దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని శక్తి ముందు ఏ తాంత్రిక శక్తి, ఏ మాంత్రిక శక్తి, ఏ దయ్యపు శక్తి పనిచేయదు. శామ్యూల్ దేవవరం అన్న అని వేరే టాపిక్ చెప్దాం అనుకున్నా, ఈరోజు సమయం లేదులే, ఇది ఒకటి చెప్పి ముగిస్తా. రియల్గా జరిగిన సంఘటన నమ్మరు కొంతమంది, ఏడిశారు. వాళ్ళు నమ్మకపోతే నాకేందంట, నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం. ఇప్పుడు నేను కొన్ని చూశాను, నా కన్నులారా కొన్ని నేను చూశాను. ఆ దైవజనుడి సాక్ష్యం కూడా నేను విన్నాను. ఆయన నక్సల్స్లో కొండపల్లి సీతారామయ్య దళంలో పనిచేసినోడు, ఎంబీబీఎస్ డాక్టర్ ఆయన. ఆ చదివేటువంటి ఆ సమయంలోనే ఆ ప్రొఫెసర్స్లో ఒకడు నక్సల్స్ చేత ప్రభావితమైనటువంటి వ్యక్తి. ఆయన వీళ్ళని ప్రభావితం చేశాడు, అక్కడున్న యూత్ని, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని. ఒక పక్క వైద్యం నేర్చుకుంటూ, వైద్య విద్య నేర్చుకుంటూ మరో పక్క నక్సల్స్గా వర్క్ చేసేవాళ్ళట అప్పట్లో. ఆయన చెప్పాడు, ఆయన సాక్ష్యం మీకు దొరికితే వినొచ్చు మీరు. శామ్యూల్ దేవవరం పేరు, వరంగల్ జిల్లా సంబంధంగా, వరంగల్లే కదా, వరంగల్ శామ్యూల్ దేవవరం అనే దైవజనుడు. ఆయనకే ఒక వైద్యురాలికి చెప్పిస్తే ఆమె వినకపోతే ఆ పెరుగులో పాము పడి చనిపోయిందని ఒకసారి చాలాసార్లు మీకు అందించాను నేను. గుర్తుందా మీకు? చాలామంది గుర్తుంది, ఎప్పుడన్నా చెబుతాలే. చాలా మంచి అనుభవాలు ఆయన. ఎక్కడో ఆ యూట్యూబ్లో కొద్ది గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి ఆయన, మొత్తంగా లేవు. క్యాసెట్ వచ్చింది అప్పుడు, అది విన్నాను నేను. యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు రక్తంలో మనకు శక్తి ఇవ్వబడింది. ఆయనను బట్టి మనకు ధైర్యం ఉంది. ఏది నిలిచేదానికి అవకాశం లేదు, మంత్రప్రయోగాలైనా తంత్రప్రయోగాలైనా. ఎందుకో మరి మొత్తానికి ఇదే తిప్పుతున్నాడు ఇవాళ దేవుడు. దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేయాలేమో, దానికోసం చేద్దాం. ఆయన ఆ నక్సల్స్ మార్గంలో నుంచి బయటకు వచ్చేసాడు, దేవుని సేవలోకి వచ్చాడు. ఓ రోజు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంట ఆయన. నైటు బాగా పొద్దుపోయింది, 10:30 11 అట్లా అవుతుంది. మరి ఎందుకు వెళ్ళాడో, వేరే ఊరు వెళ్ళాడు. ఆ ఊరు నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడ నుంచి సైకిల్ దొక్కుతా. ఆ చెరువు కట్ట ఒకటి ఉందంట, పెద్ద చెరువు కట్ట. మరి ఇవన్నీ చెబితే దడుచుకుంటారే మళ్ళీ లేనిపోయింది. దేవునికి స్తోత్రం. పగల బాగానే ఉంటారు, నైట్ నేను చెప్పిన సినిమా అలా కనపడుతుంది. ఒకసారి ఆల్ నైట్లో చెప్పా, ఇంకెవరు బయటికి పోలా, టీ బ్రేక్ ఇచ్చినా పోలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఈయన ఇమ్మానియల్ గారని అదొక స్టోరీ ఉంది, ఆలీ స్టోరీ. అది చెప్పే ఒకసారి అస్సలు కదల్లా. అదైతే పిల్లలు సపోర్ట్ చేసిన బాధారు వాళ్ళని, అంత టెన్షన్ ఫీల్ అయ్యారనమాట. పిల్లరా సైకిల్ మీద వెళ్ళాలి అక్కడికి, ఆ ఊరు వెళ్ళాల. 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది. కొంచెం దూరం తొక్కినాక చెరువు కట్ట స్టార్ట్ అవుతుంది. ఆ కట్ట మీద నుండి తొక్కుంటూ వెళ్తే మొత్తం ఒక అరగంట కష్టపడి చక్కగా సైకిల్ తొక్కేస్తే వెళ్ళిపోతాడు అక్కడికి. లేదా ఒక 20 నిమిషాలు బాగా వేగంగా దొక్కితే సైకిల్ కాబట్టి 4 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుందంట. నైటు ఏదో ఆ వెన్నెలకు ఒక దారిలాగా కనపడుతుంది, ఆ మార్గంలో వెళ్తున్నాడు ఒక్కడే పాపం. సరే ఊరు దాటాడు. ఊరు దాటిన తర్వాత ఇక ఎడారి స్టార్ట్ అయింది. ఇక ఎడారిలో వెళ్తున్నాడు. ఆ చెరువు కట్టే సమీపంలో ఒక స్త్రీ నిలిచి ఉందంట. ఇదేందో దెయ్యాలు ఎప్పుడు కనపడితే ఆడోళ్ళనే కనపడతాయి, నాకు అర్థం కాదు. మూవీస్లో కూడా చూడండి మీరు, లేడీస్నే చూపిస్తారు, దెయ్యాలు చూపిస్తారు. సినిమా డైరెక్టర్లు కూడా వాళ్ళ భార్యలు అలా కనపడతారేమో పాపం, వాళ్ళు అట్లా ఆ సినిమాలు రాసేవాళ్ళు కూడా ఎక్కువ లేడీసే కనపడతారు, ఏందో మరి అర్థం కాదు. సరేలే, ఎందుకు ఆ పరిశోధన తర్వాత చేద్దాం. అంటే దేవదూతలు మాయాస్వరూపులు, వాళ్ళు ఏ రూపాన్నైనా పోలి కనపడతారు. జంతువులా కూడా కనపడవచ్చు, ఒక పశువుల గేదెలాగా, కుక్కలాగా, పిల్లిలాగా, రకరకాల ఆకృతుల్లో కనపడవచ్చు. అవి ఇవన్నీ విని బుర్ర పాడు చేసుకోకండి, మళ్ళా తెలుసుకోండి. జస్ట్ ఆమె నిలబడి ఉంది, చాలా చక్కగా ఉందట. ఆ డార్క్లో కూడా ఆమె ఫేస్ క్లియర్గానే బాగా సౌందర్యవంతంగా ఉన్నట్టు ఆమె నిలిచిన తీరు, ఆమె మాట అంతా అర్థమవుతుందట. భయంగా భయంగా నిలబడి ఉందంట. ఈయన ఆశ్చర్యపోయి, ఏంటమ్మా ఎవరు నువ్వు, ఈ జామున ఇక్కడున్నావు ఏంటని అడిగాడు. ఆ పై ఊరికి వెళ్ళాలండి, నేను కూడా ఒంటరిదాన్ని అయిపోయాను, వేరే పని మీద వచ్చాను, తిరిగి వెళ్ళాలంటే ధైర్యం చాలలేదు, ఇక్కడ చెరువు కట్టు ఉంటుంది, మనుషులు ఎవరు ఉండరు, భయంగా ఉంది, ఎవరన్నా తోడుంటే వెళదామని ఎదురు చూస్తా ఉన్నాను, ఎట్లనో మీరు వచ్చారు సంతోషం, నన్ను సైకిల్ ఎక్కించుకొని అక్కడ దాకా నన్ను దించండి అందట. మరి దేవుని సేవకుడు క్రొత్తగా సేవలోకి వచ్చాడు, అప్పుడే జూనియర్ సేవకుడు అనమాట, సీనియర్ సేవకుడు కూడా కాదు, జూనియర్ సేవకుడు. క్రొత్తగా ఏందో దేవునిలోకి వస్తే ఏం విశ్వాసమో విశ్వాసం కదా, తర్వాత తర్వాత చల్లారిపోయిందిలే కానీ అన్నిటికీ ఆయనే ఉన్నాడన్న పట్టుదల, అందుకే అంధకారంలో కూడా బయలుదేరాడు అనమాట.
సరే దాందే ఉంది తల్లి, నేను ఎక్కించుకుంటానమ్మా, వెనక కూర్చో అని వెనక ఎక్కించుకొని ఇక తొక్కటం మొదలుపెట్టాడు. ఆమె ఇక అడగటం మొదలు పెడుతుంది, వేరే విషయాలు ఏం అడగట్లా. ఏం చేస్తుంటారండి మీరు అని అడిగిందంట. నేను ఎంబీబీఎస్ చదివానమ్మా, ఇప్పుడు సేవలోకి వచ్చేసాను, అన్నీ వదిలేశాను, దేవుని సేవలోకి వచ్చానమ్మా అంటే, అది ఆయన శామ్యూల్ దేవవరం అంటే దైవజనుడు. ఆయన ఈ మధ్యకాలంలోనే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన చాలా అద్భుతంగా మాట్లాడతాడండి, వాక్యం చాలా బాగా చెప్తాడు ఆయన. ఏడుస్తారు ఆయన మాటలు వింటే, అంత బాగా అద్భుతంగా మాట్లాడతాడు. మంచి దైవజనుడు శామ్యూల్ దేవవర్మన, కన్నీళ్లతోనే వాక్యం చెప్తాడు ఆయన. అయితే ఈ మధ్యకాలంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు అన్న. నేను ఒకసారన్నా ఆయన తీసుకొద్దాం అనుకున్నాను, కానీ నాకు అవకాశం దొరకలే. అడిగాను నేను ఒకసారి ఫోన్ చేసి, నాకు అవకాశం లేదు తమ్ముడు, ఒక 2000 మంది కాపరిగా ఉన్నాను, నువ్వు ఆశించావు కానీ నేను వచ్చేదానికి కన్వీనియంట్ లేదు, నాకు ఆ స్వేచ్ఛ లేదు నాయన, వీళ్ళందరి బాధ్యత నేను చూడాలన్నాడు. సరేనన్నాను, వదిలేశాను. ఆయన సరే ఎక్కడొచ్చాగా, సైకిల్ ఎక్కించుకున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, ముందుకెళ్తుంది. ఆహా, దేవుని సేవకులా మీరు? అవునమ్మా, దేవుని సేవ చేస్తున్నాను నేను. మంచిది, మీరు బైబిల్ బాగా చదువుతారా అందట. ఏదోనమ్మా ఈ మధ్య కాలంలోనేగా కాస్త చదువుతున్నానమ్మా, పర్వాలేదు బాగానే, అంటే కొన్నిసార్లు చదివాను అన్నాడట. ఏం లేదండి, బైబిల్లో నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు చెప్తారా అని అడిగి. చెప్పమ్మా, దాందే ఉంది, దేవుడు నాకు జ్ఞానం ఇస్తే చెప్తాను అన్నాడు. ఇక బైబిల్ ఆది కాండంలో నుంచి ప్రశ్నలు అడుగుతూ మొదలుపెట్టింది. దిమ్మ తిరుగుతుంది అని ఆ కూర్చున్న మనిషి, ఆ కూర్చున్న స్త్రీ అడుగుతున్న ప్రశ్నలకి బైబిల్ థియాలజీ చేసినటువంటి వాడు కూడా అర్థం కాని ప్రశ్నలు తీసి అడుగుతుందట. అచ్చంగా పరిశోధన, బైబిల్ మీద పరిశోధన చేసి రకరకాల ప్రశ్నలు వేసుకొని సమాధానాలు చెప్పుకొని కూర్చుంటారు చూడు, అట్లాంటి వాడు కూడా అంతు చిక్కని పాయింట్స్ని అడిగి ఆయన విశ్వాసాన్ని ప్రశ్నార్థకమయ్యేటట్టు మాట్లాడుతుందట. చివరికి అతడు దేవుణ్ణే సందేహించేటట్టు మాట్లాడుతుందట. అమ్మ నువ్వు బాగా బైబిల్ చదివినట్టున్నావంటే, నాదేం చదువులేండి, ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అడుగుతున్నాను అంటుందంట. సైకిల్ తొక్కుతానే ఉన్నాడు, బండి పోతానే ఉంది, చెమటలు కక్కుతున్నాడు. అప్పటికి తొక్కటం మొదలుపెట్టి ముప్పావు గంట అయిపోయింది, వెళ్ళాల్సిన ఊరు రాలా. ఆ అడుగుతున్న వాటికి సమాధానం చెబుతున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, చెమటలు కారిపోతున్నాయి, ఊరు రాలేదు. ఎట్టుంది ఆయన పని అంటే స్టాండే సైకిల్ తొక్కుతున్నట్టుంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. స్టాండ్ వేసి సైకిల్ దొక్కితే ఎంత దొక్కినా అక్కడే ఉంటుంది కదా, అట్లుంది. సరే అడుగుతున్నది చెబుతున్నాడు, ఏదో తిప్పలు పడి మొత్తానికి రాజీ పడుతుంది. ఆహా అట్లనా, సరే ఈ పాయింట్ సంగతి ఏంటి, మొత్తం బైబిల్లోంచి తీసి అడుగుతుంది, వేరే టాపిక్ ఏం లేదు వాళ్ళ మధ్య, బైబిల్ వాక్య సంబంధమైన సంభాషణే. అలా మాట్లాడి మాట్లాడి చివరికి ముప్పావు గంట అయిపోయింది. వాస్తవంగా గట్టిగా దొక్కితే 20 నిమిషాల్లో వచ్చేది, 45 నిమిషాలు దొక్కిందా ఆ ఊరు రాటల్లా. పోనీ తొక్కటం తక్కువ దొక్కుతున్నాడా, బాగా కష్టపడి తొక్కుతున్నాడు సైకిల్. డౌట్ వచ్చింది. వయసు చూస్తే చాలా చిన్నదిలాగుంది, ప్రశ్నలేమో తలబండిన వాళ్ళకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతుంది. అది సరే, ఈమె మాట్లాడుతుంటే నాకు దేవుని మీదే సందేహం వచ్చేటట్టు మాట్లాడుతుంది. సరే అది పక్కన పెట్టు, ఇప్పటికి నేను తొక్కటం మొదలుపెట్టి దాదాపు గంట దాకా అవుతున్నట్టుంది, ఇంతగా ఊరు రావట్లేదు, అసలు నేను ఎక్కడున్నాను, ఎక్కడ తొక్కుతున్నాను ఏంటి అని డౌట్ వచ్చింది. సరే ఇంకాసేపు తొక్కాడంట, ఇక నన్ను వచ్చిద్దేమో అని. రావట్లా, ఆయన వెళ్ళాల్సిన ఊరు రావట్లా, ఆ చెరువు కట్ట మీద తొక్కుతున్నాడు. చివరికి ఇక కన్ఫామ్ చేసుకున్నాడు, ఏదో ఈ రోజంతా దొక్కినా వచ్చేటట్లేదు ఈ ఊరు. ఉండే కొంది వెనుకున్న వ్యక్తి బరువు అయిపోతా ఉంది, తనకి భారం అయిపోతా ఉంది, తొక్కలేకపోతున్నాడు. ఒక పక్క ప్రశ్నలకు ఆలోచించి ఆన్సర్ చేయాలి, ఒక పక్క ఆ బరువును తొక్కాలి, ఒక పక్క ఎంత తొక్కినా ఊరు రావట్లేదు. ఇక అన్నీ కలగలిపి డౌట్ వచ్చి, అమ్మమ్మ ఒక్కసారి ఆపి మళ్ళా ప్రయాణం చేద్దామమ్మా, ఒక్కసారి ఆపుతాను అంటే, దాని ఏముంది ఆపండి అందట. ఎందుకండి ఇక్కడ, ఎందుకండి మధ్యలో ఎందుకండి? ఏం లేదమ్మా ఒక చిన్న పని ఉందమ్మా. సరే ఆపాడు, కొంచెం దిగమ్మా. దిగింది. దిగిన తర్వాత ఎందుకండి ఆపారంటే, ఏం లేదమ్మా చిన్న ప్రార్థన చేసుకుందామన్నమ్మా అని కళ్ళు మూసుకుని ఏసయ్యా నీకు స్తోత్రం అని పెద్దగా ఒక కేక వేసి ఏసు రక్తమే జయమని కేకలేయటం మొదలు పెట్టాడంట. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అని లేచాడు. లేచేసరికి అప్పటిదాకా అతనితో మాట్లాడి సంభాషించిన ఆ వ్యక్తికి కనపడలే అతనికి. ఒక బలమైన గాలి అతని ప్రక్క నుండి జయమని వెళ్ళిపోయినట్టుగా శబ్దం వచ్చేసి అక్కడున్న పర్సన్ కనపడలే. ఇక నిలబడి ప్రార్థన చేసుకుని రెండు మాటలు ఇక సైకిల్ ఎక్కి తొక్కితే 5 నిమిషాల ఊరు వచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
కొంతమంది నమ్మరు, నమ్మకపోతే నాకే, నేను చూసా, 2 టైమ్స్ చూశాను నేను దురాత్మని, 2 సార్లు చూశాను. ఇక దర్శనంలో అయితే ఇక ఇన్నని చెప్పలేను, అన్నిసార్లు చూసా. మంత్రప్రయోగం చేసే వ్యక్తుల్ని చూసా, వాళ్ళతో సంభాషించా, వాళ్ళలో కొంతమందికి బాప్తీసం ఇచ్చా, కాస్త కూస్త అవగాహన ఉంది. కొంతమందికి నమ్మిక లేకపోతే నేనేం చేసేది? బైబిల్లో దాని గురించిన ఆధారాలు బోలెడన్ని ఉన్నాయి. యేసయ్య దయ్యాలను వెళ్ళగొట్టినట్టు అనేక వచనాలు ఉన్నాయి. అసలు మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలో మనకి బాప్తీసం పొందిన వాళ్ళకి ఇచ్చిన అధికారాల్లో మొట్టమొదటి అధికారమే దయ్యములను వెళ్ళగొట్టుటకు అధికారం. అవి లేకపోతే వెళ్ళగొట్టేది ఎవరు మరి? ఉంటేనేగా. అట్లాగా ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. ఎప్పుడు పారిపోయింది అది? నిలబడి ప్రార్థన చేసుకుందాం, తలొంచమ్మా నువ్వు దేవుని మాటలు మాట్లాడుతున్నావు అన్నప్పుడు, యేసు రక్తాన్ని గురించి ప్రస్తావించినప్పుడు అది ఎస్కేప్ అయిపోయింది. ఎందుకంటే యేసు రక్తము సాతాను బలమును విరగదీసేసింది. మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థముగా చిందిన యేసు రక్తము, దాన్ని గూర్చినటువంటి విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు జయమొస్తుంది అని ప్రకటన గ్రంథం సాక్ష్యం ఇచ్చింది.